ఎంతో రుచిగా ఎంతో సింపుల్గా అయిపోయేటువంటి తోటకూర వేపుడు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా సింపుల్ చేసుకోవడం, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. మన గట్ హెల్త్ కూడా చాలా చాలా మంచిదండి. ఇంకా పోపు కోసం నేను ఇక్కడ ప్యాన్లోకి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకున్నానండి. అదేవిధంగా తోటకూరని బాయిల్ చేసుకున్నాను. ఒక టూ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో బాయిల్ చేసుకుని సాల్ట్ మిక్స్ చేసుకుని పెట్టుకున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్లో ఈ పోపుని అంతటిని చక్కగా వేగనిచ్చాను. చక్కగా వేగుతూ ఉంది. పప్పులన్నీ క్రిస్పీగా వేగిన తర్వాత కొంచెం కలర్ అట్లా మారిన తర్వాత సాల్ట్ మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి తోటకూరని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. సాల్ట్ని ఇలా ముందే మనము మిక్స్ చేసుకుని పెట్టుకోవడం వల్ల ఏంటంటే తోటకూరకు అంతటికి ఈవెన్గా పడుతుందండి సాల్ట్. ఇంకా ఈ ఆయిల్ ఈ పోపు మిశ్రమంలో ఈ తోటకూరని ఒక రెండు నిమిషాల పాటు చక్కగా ఫ్రై అవనిస్తాము, మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ. ఇంక ఇంతేనండి, ఇంత సింపుల్గా అయిపోతుంది. బట్ రుచి మాత్రం చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్గా ఈ విధంగా ఇంత సింపుల్గా చేసుకుని ఒకసారి ట్రై చేసి చూడండి.
ఈ తోటకూర వేపుడిని వేడి వేడి అన్నంలో వేసుకుని ఆ వేగిన ఎండుమిర్చి ముక్కతో పాటు తింటూ ఉంటే అసలు ఆ రుచి అద్భుతం అండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ చాలా విలువైంది.